పెదవడ్లపూడిలోని భగవాన్ శ్రీ సత్య షిర్డి సాయిబాబా మందిరం పద్దెనిమిదవ వార్షిక మహోత్సవానికి రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికార అనధికార ప్రముఖులు మొదలు సామాన్య భక్తుల వరకు భారీ సంఖ్యలో విచ్చేశారు. ఆలయ చైర్మన్ పాతూరి నాగభూషణం ఆధ్వర్యంలో జరిగిన వార్షికోత్సవ వేడుకలకు హాజరైన భక్తులు బాబావారిని దర్శించుకొని అన్నప్రసాదం స్వీకరించారు. కేంద్ర మాజీ మంత్రి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి బాబావారిని దర్శించుకున్నారు. అనంతరం పురంధేశ్వరి మాట్లాడుతూ ఆలయ విశిష్టతను తెలియజేశారు.
ఆ, ఈ ఆలయానికి బాగా మంచి ఆ వైభవం ఉందని చెప్పి పెద్దలందరూ కూడా చెప్తారు. సాధారణంగా సంకల్ప బలం అనేది ఒకటి ఉంటుంది. మన సంకల్ప బలం కనుక బాగున్నట్లయితే మనం ఏదైతే పని స- సంకల్పిస్తామో అది వృద్ధి చెందుతుందని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట. పాతూరి నాగభూషణం గారు ఒక మంచి సంకల్పంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ కూడా దైవానుగ్రహం అందాలని, మన సంస్కృతి పట్ల అవగాహన ఉండాలని, బాబా ఆశీర్వాదం ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ ఉండాలన్న సంకల్పంతో వారు నిర్మాణం చేశారు. మరి వారి సంకల్పం బలంగా ఉన్నటువంటి సందర్భంలోనే ఇంత గొప్ప స్థాయికి ఈ ఆలయం ఎదిగి రావడం, అదే విధంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి బాబా ఆశీర్వాదం తీసుకునే దిశగా వెసులుబాటు కలగడం జరిగింది. మానవ సేవ మాధవ సేవ అన్నది ఆ, బాబా గారి జీవితాన్ని కనుక మనం అధ్యయనం చేసినట్లయితే మనకి బాగా అర్థమయ్యేటువంటి విషయం. కనుక బాబాని ఆదర్శంగా తీసుకుని ఇక్కడికి కేవలం వచ్చి నమస్కరించి పూలు అర్పించి పుష్పాలు అర్పించి వారి ఆశీర్వాదం తీసుకోవడం మాత్రమే కాకుండా వారు ఏదైతే విశ్వసించారో ఆ మార్గంలో ప్రజలందరూ కూడా నడవాలని, సర్వేజన సుఖినో భవంతు అంటూ బాబా ఆశీర్వాదం తెలుగు వారందరి మీద కూడా ఉండాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. గొప్పదంటారు. ఏదైనా మనం ఏదైనా దానం చేసినట్లయితే ఇంకా ఇంకా కావాలి అని భావన ఉంటుంది. కానీ ఆకలితో ఉన్న వారికి కనుక అన్నం పెట్టినట్లయితే కడుపు నిండిన తర్వాత చాలు అని చెప్పేటువంటి ఏకైక దానం అన్నదానం. కనుకనే అన్నదానం గొప్పదని చెప్తారు. అది కూడా చేస్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా వారికి భగవంతుడి అనుగ్రహం ఆశీర్వాదం ఉంటుందని చెప్పి
నా సైడ్ వచ్చండి అన్న ప్లీజ్. ఇంకా
నమో శివాయ బ్రహ్మణే నమ. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. సకల ప్రతిబంధకాటంక నివృత్తిరస్తు. అన్ని తొలగిపోయి వాటి నుంచి నేను చేస్తాను మేడం, కాస్త వాటిని
దుర్గా ప్రసాదం పెట్టమా?
పెట్టాను.
కాఫీ కాఫీ పెట్టు మా.
ఇచ్చాను, కాఫీ కూడా ఇచ్చాను.
ఆ, అంటే మీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు బాగా జరుగుతాయని తెలుసు కానీ కానీ
రోజు రోజుకి.
బాబావారిని దర్శించుకున్న ప్రముఖుల్లో మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, మాజీ మంత్రులు కన్నా లక్ష్మీనారాయణ, ప్రత్తిపాటి పుల్లారావు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు తదితర ప్రముఖులు ఉన్నారు.
ఇక్కడ ఆగలేదు.
వదలనయా బాబా పాదము, మరువనయా సాయి నామము. వదలనయా బాబా పాదము, మరువనయా సాయి నామము. ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్, ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్. సాయి సాయని పిలచిన గాని హాయిగా మనసే ఊగునయా, నీ పదములపై వాలిన గాని బాధల భారము తొలగెనయ్యా. నిన్ను పూజించిన పుణ్యమే పుణ్యం, నిన్ను కీర్తించిన జన్మమే ధన్యం. నిన్ను పూజించిన పుణ్యమే పుణ్యం, నిన్ను కీర్తించిన జన్మమే ధన్యం. ఓం సాయిరామ్ శ్రీ సాయిరామ్, ఓం సాయిరామ్ శ్రీ సాయిరామ్. వదలనయా బాబా పాదము, మరువనయా సాయి నామము. పువ్వులలోన నవ్వువు నీవు, దివ్యలలోన వెలుగువు నీవు, మా కన్నులలో కాంతివి నీవు, మము నడిపించే మార్గము నీవు, అహమును బాపే సుగుణము నీవు, సహనము నిండిన రూపము నీవు, అహమును బా.
ఆపేసు గుణము నీవు, సహనము నిండిన రూపము నీవు. ద్వారకమాయి సద్గురు సాయి షిరిడి సాయి బాబా సాయి ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్ ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్. వదలనయా బాబా పాదము, మరువనయా సాయి నామము. ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్ ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్.
In audio.